కాదండి నేను అనేది, బైబుల్ ఓకే. ఇప్పుడు యేసుప్రభు కంటే గొప్పది బైబుల్ కాదు నాకు తెలుసు.
అర్థం కాదు.
యేసు ప్రభు కంటే గొప్పది కాదు బైబిల్.
ఆ,
ఓకేనండి.
ఓకే.
సో ధర్మశాస్త్రం వేరు,
ఆ,
క్రొత్త నిబంధన వేరు.
ఆ,
యేసు ప్రభు క్రొత్త నిబంధనకు వచ్చింది మన పాపాలు కడగడానికి.
అవును.
సో మళ్ళా మనల్ని తీసుకువెళ్ళడానికి.
ఆ,
సో మనం ఎవరిని ఫాలో కావాలి?
ఆ.
యేసు ప్రభుని కదండి ఫాలో అవ్వాలి.
యేసు ప్రభువును ఫాలో కావాలి.
రైట్, నోట్ this point అండి.
ఆ,
యేసు ప్రభు ఎక్కడైనా దశం భాగం తీసుకున్నాడా, తీసుకోమన్నాడా, ఇవ్వమన్నాడా?
ఆ, ఆ,
సో అది మీరైతే యేసు ప్రభు చెప్పలేదన్న. ఓకే.
ఓకే.
సో ప్రతి సంఘంలో దశమ భాగం ఎందుకు తీసుకుంటున్నారు? యేసు ప్రభు చెప్పలేదు కదా.
ఆ, ఆ,
That is the point అండి.
ఓకే. దశమ భాగాలు అనేవి కొత్త నిబంధనలో రాలేదండి.
ఓకే,
పాత నిబంధనలో దశమ భాగాల గురించి మీకు తెలిసే ఉంటుంది కాబట్టి దాని గురించి నేను సంభాషణ చేయలేదు.
తెలుస్తుందండి.
కొత్త నిబంధనలకు వచ్చేలోపు యేసుక్రీస్తు వారు యెరూషలేము దేవాలయంలో కూర్చున్నప్పుడు అందరూ కానుకలు వేస్తుంటారు. ఒక బీద విధవరాలు కూడా కానుకేస్తుంది.
అచ్చా,
గుర్తుందండి మీకు?
గుర్తు తెలుసండి, తెలుసు.
బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిందని దాని భావన చెప్తుంది.
దాన్ని చెప్తాడు. ఇది ఓకేనండి.
ఆ, ఆ, ఆ,
అయితే నేను చెప్పేది ఏంటంటే, ఆమె ధర్మశాస్త్రంలో ఉన్న గుడికి వెళ్ళి వేసింది.
ఉమ్, ఉమ్,
ఓకే. కానీ కొత్త నిబంధనలో యేసు ప్రభువు ఏ గుడి కట్టలేదు, కట్టమనలేదు, కట్టమని చెప్పలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో యేసు ప్రభు కట్టిన గుడిలో ఆమె వేస్తే మనం కూడా వేయాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఆమె ధర్మశాస్త్రంలో ఉన్న మందిరంలోకి పోయి వేస్తుంటే ఎగ్జాంపుల్ చెప్పిండు యేసు ప్రభు.
ఉమ్,
అంతేగాని అక్కడ మీరు దశం భాగాలు వేయాలా అని చెప్పలేదు, కానుకలు వేయాలా అని చెప్పలేదు.
ఉమ్, ఉమ్. నేను చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు కొత్త నిబంధనలో దశమ భాగం కంటే ఎక్కువ ఇవ్వాలని ఉంటది. అంటే మీరు వర్ధిల్ల కొలది దశమ భాగము కంటే, కొత్త నిబంధనలో దశమ భాగము కంటే మీరు వర్ధిల్ల కొలది ఆనందంతో ఇవ్వని చెప్పేసి బైబిల్లో ఉంటుంది.
ఏంటండి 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 కొత్త నిబంధనలో?
కొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారి
సో అది మీరు కూడా ఒక్కసారి షార్ట్ షార్ట్ అండి, question and answer short short. మరి ఎక్కువ నాకు కూడా వివరించడానికి వస్తుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఒక రెఫరెన్స్ చూపించండి అక్కడ నాకు.
ఆ, ఉమ్,
ఇప్పుడు మీరు చెప్పింది కొత్త నిబంధనలో
ఉమ్,
చూపియండి నాకు, చెప్పండి, చదవండి. నా దగ్గర ప్రస్తుతానికి బైబిల్ లేదు, మీరు చెప్పండి.
చెప్తాను. ఆ, నేను బయట ఉన్నానండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి ఫోన్ చేస్తాను.
రైట్ అండి, సరే.
ఓకే. కొత్త నిబంధనలు అనేది మీరు ఇప్పుడు యేసుక్రీస్తు వారి జీవిత చరిత్రను వింటారా, అపోస్తల బోధ కూడా వింటారా మీరు?
ఓకే.
లేదండి, నేను యాక్చువల్లీ సనాతన ధర్మం గురించి ప్రచారం చేసి కొట్లాడే మనిషిని.
సూర్యుడే సెలవని
ఆ,
ఓకేనా? నేను కూడా చాలా
అవును.
అలసిపోయేను.
మందిని అడుగుతా ఉంటా ప్రశ్నలు.
ఆ,
నేను ఒక గురువు గారిని, నేను ఇప్పుడు పాదయాత్ర చేస్తున్న భారతదేశం అంతా.
ఆ, ఆ,
సో నేచర్ గురించి కానీ, సనాతన ధర్మం గురించి కానీ, మన ఋషులు ఇచ్చిన వాక్యాల గురించి కానీ ఏదైనా సరే నేను పోరాడుతూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
तो फोन हो जाने के बाद आप बोलते हैं.
ఉమ్.
సో నేను ఇప్పుడు ఢిల్లీ నుంచి అయోధ్య రామ్ మందిర్ వెళ్తున్నానండి.
అవునా?
ఢిల్లీ నుంచి అయోధ్య రామ్ మందిర్కి వెళ్తున్నాను పాదయాత్ర ఫ్యామిలీతోని.
ఉమ్, ఉమ్,
సో ఈయన ఫోన్ చేశాడు, నేను కొన్ని కల్కి భగవాన్ గురించి పెడితే సో దాని గురించి అన్ని కరెక్టే ఉన్నాయండి, మీరు కూడా బైబిల్ చదవండి అన్నాడు.
ఉమ్, ఉమ్,
నాకు ఆల్మోస్ట్ బైబిల్ గురించి తెలుసండి.
ఉమ్,
యేసు ప్రభు అయితే కరెక్ట్ అండి, కానీ యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు మాత్రం కరెక్ట్ కాదు.
ఉమ్. ఓకే, thanks sir. అది కూడా కరెక్ట్. యేసు ప్రభు కరెక్ట్. యేసు ప్రభు నమ్ముకున్న వారందరూ తెరపనులు చేయడం వల్ల అది ఎక్కువ లేకపోతుంది.
దాని గురించి
కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే వాళ్ళు ఎవరన్నా ఉంటే
లేదండి, ఉన్నట్టుగా ప్రకటిస్తున్నారు, కానీ ఉన్నది ఉన్నట్టుగా చేస్తలేరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడంటే, ఒకవేళ నువ్వు సేవ చేసేటప్పుడు నీ అంగినైనను చెప్పుల జతనైనను ఏది తీసుకొనకుండా శిష్యుల వలె సేవ చేయమన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి.
సో యేసు ప్రభు ఎక్కడ కానుకలు తీసుకోలేదు, యేసు ప్రభు శిష్యులు కూడా ఎక్కడ కానుకలు తీసుకోలేదు.
ఉమ్, అవును.
సో యేసు ప్రభు శిష్యుల దగ్గర ఎవరైతే కానుకలు ఇచ్చిండ్రో ఈ శిష్యులు ఏం చేసారంటే వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
ఉమ్,
కానీ వీళ్ళు తీసుకొని మళ్ళా సంఘాలు కట్టడం కానీ దశంభాగాలు తీసుకోవడం కానీ ఇవన్నీ చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ప్రభు కొత్త నిబంధనలు ఇచ్చిన ప్రకారం నడిస్తేనే అది క్రిస్టియన్ అంటారు.
ఉమ్,
ధర్మశాస్త్రం చేసే వాళ్ళని అక్కడ పాత నిబంధనలు ఉన్న యూదులను అంటారు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఇజ్రాయలే, అది వాళ్ళకి చెందుతాయి.
ఉమ్,
వాళ్ళకే యేసు ప్రభు చెప్పింది సరిగా అర్థం కాక యేసు ప్రభు పెట్టింది.
ఉమ్,
సో ఇప్పుడు కూడా వాళ్ళు నమ్ముతలేరు యేసు ప్రభు.
ఉమ్,
అలాంటి ధర్మశాస్త్రంని కొట్టివేయడానికి నేను వచ్చి తినని చెప్పినాక మళ్ళీ యేసు ప్రభు ఇచ్చిన రూల్స్ పాటించకుండా మళ్ళీ ధర్మశాస్త్రమనే పాటిస్తా అంటే నేను వాళ్ళని క్రిస్టియన్స్ అనకూడదని నేను అంటున్నాను కదా.
ఉమ్, ఉమ్. Okay sir.
వాళ్ళు ఓకే సరే.
ఓకే. ఇది ధర్మశాస్త్రం అనేది బైబిల్లో ఉన్న బట్టి ధర్మశాస్త్రం మనం నేర్చుకోవాలంటే జ్ఞానించుటకు, మృతి చెప్పుటకు, తప్పు సరిచేయుటకు ఏర్పాటు చేయబడింది ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రం వాక్యం వినుట వలన విశ్వాసము కలుగును.
కొద్దిగా.
ఉమ్,
సో అన్ని మనము ఇప్పుడు if you are Christian, నువ్వు యేసు ప్రభుని ఫాలో అవ్వాలనా లేదు?
ఏమోలే కొద్దిగా పోయిరా.
యేసు ప్రభునే ఫాలో అవ్వాలి.
అంతేనండి, అది ఒకటే అడుగుతున్నాను నేను, ఇంకేం లేదు. ఒకవేళ నాకు అట్లాంటి ఏమన్నా ఉంటే వాక్యాలు చూపించండి, మీరు నాతో వాదించండి, మాట్లాడండి, నాకు చూపించండి.
ఓకే సార్, యేసు ప్రభు గారు 33.5 సంవత్సరాలు భూమి మీద బతికారండి.
అవునండి,
33.5 సంవత్సరాలు ఆయన వెళ్ళిపోయేటప్పుడు శిష్యులకు ఒక మాట చెప్తాడు, నేను అన్ని మీకు సమర్థంగా నేర్పలేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, నాకంటే ఎక్కువ విషయాలు ఆయన చెప్తాడు, మీరు ఎలా నడవాలో ఏ విధంగా బోధించాలో అనేది ఆయన చెప్తాడు అని చెప్పేసి యేసుక్రీస్తు వారు చెప్తాడు.
చెప్పండి. అవును,
యేసుక్రీస్తు వారు ప్రతి ప్రసంగంలో ఉపమాన రీతిగానే బోధించుకుంటూ వచ్చాడు.
అవునండి,
అప్పుడు శిష్యులు ఏమంటారు, అయ్యా మీరు ఎందుకయ్యా ఉపమాన రీతిగా బోధించుకుంటూ వస్తున్నారంటే, అయ్యా ఉపమానం చెప్తేనే మీకు అర్థమవుతుంది ఆయన, లేకపోతే అర్థం కాదు అని చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అంటాడు, మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించడానికి పరిశుద్ధాత్మ మీకు వాక్శక్తిని అనుగ్రహించి అన్య భాషలతో మాట్లాడటానికి, అన్ని విషయాల్లో మీకు మాట్లాడటానికి ఆ పరిశుద్ధాత్మ మీకు సహాయం చేస్తాడని యేసుక్రీస్తు వారు చెప్తాడు.
అవునండి,
యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ అపోస్తుల మీదకు వచ్చింది.
ఓకేనండి.
అపోస్తుల మీదకి వచ్చిన తర్వాత అపోస్తులు అన్య భాషలతో మాట్లాడారు, తెలియని రహస్యమైన సంగతులన్నీ బయలుపరిచారు. యేసుక్రీస్తు వారు చెప్పని విషయాలు కూడా అపోస్తులు చెప్పారు. ఎవరి ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా.
ఆత్మధారణండి.
అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పింది కదా, యేసుక్రీస్తు వారు నేను వెళితే ఆదరణ కొంత వస్తాడు, ఆదరణకర్త మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. అప్పుడు ఏ విధంగా స్థాపింపబడుతుంది సంఘం, ఏ విధంగా స్థాపింపబడుతుంది, యెరూషలేము ఏ విధంగా రూపుదిద్దబడుతుంది, యెరూషలేముకు మరో సీయోను పర్వతము ఏర్పాటు చేయబడుతుందని పాత నిబంధనల గ్రంథంలో యెషయా గ్రంథం 2వ అధ్యాయము 16 వచనం నుంచి మనం చదువుకుంటాం.
ఓకే, ఆ పాత గ్రంథం అదంతా ఇప్పుడు కొత్తగా యేసు ప్రభు, ఇప్పుడు కొత్తగా యేసు ప్రభు ప్లేస్ లో ఆదరణకర్త వచ్చాడు.
చెప్తున్నానండి, ఫ్యూచర్ చెప్తుంది.
ఈ ఆదరణకర్త యేసు ప్రభువేనా లేకపోతే ఇంకో దేవుడా?
ఆదరణకర్త దేవుడు అనే ప్రశ్న రాకూడదు కదా సార్.
ఏంటండి?
పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అసలు.
నేనండి పరిశుద్ధాత్మ దేవుడు యేసు చెప్పింది చెప్తాడా ఇంకా
నేను తండ్రి దగ్గర ఉన్న సంగతులు నేర్చుకున్నాను, నా వాటిలోనే.
కదా?
అయితే యేసుక్రీస్తు గారు ఏమండి
యేసు ఆదరణకర్త కూడా యేసు ప్రభు మాటలే. ఆత్మ ఏమి శిష్యులకు
సర్వసత్యంలో నుండి నడిపించింది. పరిశుద్ధాత్మ సంఘాన్ని ఏర్పాటు చేయబడ్డది. పరిశుద్ధాత్మ
సర్వసత్యం ఏంటిదండి?
అన్యులు సార్.
ఆ వార్తలు ఎలా ప్రకటించారండి? వాళ్ళ శిష్యులు ఎలా ప్రకటించారండి?
సువార్త క్రీస్తు మరణ సమాధి పునరుత్థానములు ప్రకటన చేసుకుంటూ, యేసుక్రీస్తుని కుమారుడుగా ప్రకటించుకుంటూ, రాజ్య పరిపాలన క్రీస్తే రాజ్య పరిపాలన చేస్తాడు మన రాజ్యం అనేక మందిని ఆత్మ ద్వారా బలపరుచుకుంటూ, ఈ లోక సంబంధమైన అలవాట్లు మీరు గురువుపోకుండా పరలోక సంబంధమైన ప్రతి దాన్ని మీరు పొందుకోవాలని పరిశుద్ధాత్మ.
ఓకేనండి, అవన్నీ తెలుసండి. ఇప్పుడు ఆదరణకర్త వీళ్ళని గుడి కట్టమన్నాడా?
అంటే అర్థం ఏంటి సార్?
అర్థమండి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకున్న అన్ని సంఘం చర్చ అంటారండి. అయితే ఇప్పుడు పౌలు చేర్చాడా, పేతురు కట్టాడా, పేతురు కట్టాడా, యోహాను తీసాడా, పౌలు తీసాడా?
సార్ కట్టారు సార్.
లేదండి.
ఎఫెసులో ఉన్న సంఘమునకు, ఎఫెసులో ఉన్న సంఘానికి, కొరింథీలో ఉన్న సంఘానికి, రోమాలో ఉన్న సంఘముకు సార్ చర్చి కట్టడం కాదు.
ఏంటంటే మీరు చదువుకున్నారు, సంఘం అంటే చర్చ్ కాదండి, అది గుడి కట్టి.
సంఘము అంటే నేను అదే కదా సార్, సంఘం అంటే ఏంటంటే చర్చి వేరు, సంఘము వేరు. సంఘం చేసినట్టు
సరేనండి, సంఘం అంటే ఏంటిదండి?
పిలువబడిన వారు, పిలువబడిన వారిని సంఘం అంటారు.
ఆ పిలువబడిన వాళ్ళే సంఘం కానీ ఇటుకలతో కట్టింది సంఘం కాదండి.
అవునయ్యా, పిలువబడిన వారందరూ మరి ఎండలో కూర్చోవాలా, వానలో కూర్చోవాలా, చలిలో కూర్చోవాలా? ఒక మందిరం ఏర్పాటు చేసుకుంటారు కదా.
ఒక్క నిమిషం, మరి శిష్యులంతా ఎక్కడ కూర్చొని చేశారు?
సమాజ మందిరం సార్,
కూర్చొని చేశారు?
Sir
సమాజ మందిరంలో బోధించారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వారు సమాజ మందిరంలో వెతుక్కుంటూ వచ్చారు సార్.
ఒక్క నిమిషం అండి. ఆ సమాజ మందిరములు యూదులు కట్టినాయండి, వీళ్ళు శిష్యులు కట్టినవి కాదు.
sir సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక 10 సెకండ్స్ సార్, మీ ఇద్దరు
యూదులు ఏ జాతి నుండి వచ్చిన వారు సార్?
ఓ మీకు
ఒక 10 సెకండ్స్ సార్, సార్ సార్ మీ ఇద్దరు ఒక 10 సెకండ్స్ సార్, 10 సెకండ్స్.
సార్
మీరు సనాతన ధర్మంలో గురించి మీరు ఒక మాట చెప్పారు. మీరు ఏం చెప్పారంటే, ఈ హృదయం ఒక ఆలయము, ఇందులో ఉన్నది ఆత్మ, ఆత్మ దేవుడిచ్చింది, ఆ దేవుడిని మనం ఆత్మ చేసుకోవాలి.
ఇప్పుడు పాయింట్ అది కాదండి, ఇప్పుడు పాయింట్ అది కాదు.
మీరు ఒక మాట మాట్లాడారు, దాని మీద మీరు డిఫెండ్ అయ్యారు. చెప్పండి.
సరేనండి, ఇప్పుడు పాయింట్ అది కాదు.
పాయింట్ అది కాదు, పాయింట్ నుంచే పాయింట్ వస్తుంది తప్ప పాయింట్ లేని కబడ్డీ టీంలో ఆడేవాళ్ళు ఉంటేనే ఆట.
ఇప్పుడు ఏంటిది? సరేనండి, ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పినది నేను విన్నాను కదా, నేను అడిగిన వాటికి కూడా నాకు జవాబు చెప్పండి.
మీరు సనాతన మీరేం చెప్పారంటే, మీరు సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు మనకు ఆత్మనిచ్చాడు, శరీరము కేవలం నిష్ప్రయోజనమైనది, ఈ శరీరమే ఒక ఆలయం అని చెప్పారు.
నేనేమంటున్నానంటే
ఇదే ఆలయము కట్టబడిన దేవాలయం కాదని చెప్పారు కదా. అది దాని మీద డిఫరెంట్ కావండి. ఇప్పుడు మీరు మీ యూట్యూబ్లో చూశాను కదా.
సరే, ఇప్పుడు దాని మీద ఒక నిమిషం, ఇప్పుడు దాని మీద డిపెండ్ అయ్యి మాట్లాడదాము. ఇప్పుడు మరి హృదయమే ఆలయం అన్నప్పుడు చర్చులు ఎంత
సమాజం గురించి ప్రశ్నించి
వినండి, ఇంట రొట్టె విరిచిరి అని రాసిందండి క్లియర్ గా. అక్కడ చర్చులు రాసి
చర్చి అనేది రథం వేరు సార్, చర్చి అనేది వేరు. అది చర్చి అది
తీసుకున్నారని వాళ్ళు తీసుకొని వాళ్ళ తిరిగినట్టు లేదు, లేదు. ఏదండి హృదయమే నీ ఆలయం అన్నప్పుడు ఆలయం.